రైటా?
డిపార్ట్మెంట్ దొబ్బేసారు వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ బస్సు ప్రారంభించడం, అదేవిధంగా ప్రారంభించడంలో తిరుపతి దేవస్థానానికి గుంతకల్ నుంచి తిరుపతి, గుంతకల్ టు ఆదోని బస్సులు మూడు బస్సులు ఈరోజు ప్రారంభించడం నేను అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా ఎంతో మంది భక్తాదులు కూడా తిరుపతి నుండి ట్రైన్ పోయే వాళ్ళు కూడా ఉంటూ, అదేవిధంగా బస్సు సౌకర్యం కూడా కావాలని చెప్పేసి ప్రజల కోరిక మేరకు ఈ గుంతకల్ నుంచి తిరుపతి వరకు బస్సు ప్రయాణికులు అందరూ కూడా ఈ బస్సు కొత్త నూతన బస్సు కాబట్టి అన్ని బాగు సౌకర్యాలు కూడా అన్ని అందు ఉంటుంది. మీరందరూ సద్వినియోగం చేసుకోవాలా. అదేవిధంగా గుంతకల్ నుంచి ఆదోని వరకు ఎంతో మంది ఆ ప్రయాణం చేసేటప్పుడు బస్సులు మనకి ఏ ఇబ్బందికరంగా ఉంది చెప్పడం కూడా ఈరోజు కొత్త బస్సులతో వాళ్ళు ప్రయాణిస్తూ మరి రాబోయే రోజుల్లో కూడా నాలుగు కొత్త బస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా సురక్షితంగా వారి వారి గమ్యానికి చేరుకొని అన్ని విధాలుగా అవకాశం కల్పించుకునే దానికి ప్రభుత్వం ఏర్పాటు చేసింది కాబట్టి ఈ సద్వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తి కోరి ప్రజలందరూ కూడా ఈ ఏపీఎస్ఆర్టీసీ నుంచి బస్సుల నుంచి ప్రజలందరూ సురక్షితంగా ప్రయాణం జరుపుకుంటారు, జరుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటాను. నా బస్సు టికెట్ ఎవరన్నా వీలు ఉంటారు కదమ్మా ముసలి వాళ్ళకి దీన్ని వినియోగించండి. ఈ బస్సుకి టికెట్ ఇది ప్రజెంట్ చేసేయండి. ఎక్కడ పెట్టారు?
ఇది నీకు గిఫ్ట్ అది మరి. నియోజకవర్గం గుంతకల్ ఏపీఎస్ఆర్టీసీ ఆర్టీసీ డిపో నందు కొత్త బస్సులు ప్రారంభించడం నేను అదృ- అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా గుంతకల్ నుంచి తిరుపతి, గుంతకల్ నుంచి ఆదోని ఈ గ్రామాలకు వెళ్లే బస్సులు కొత్త నూతనంగా కొత్త బస్సులు ప్రారంభించడం సంతోషంగా ఉంది. అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీ బస్సులు ఇప్పుడు మూడు బస్సులు ప్రారంభించడం జరిగింది. ఇంకా కొద్ది రోజుల తర్వాత ఇంకా నాలుగు బస్సులు కూడా కొత్త నూతన బస్సులు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు సురక్షితంగా ఏపీఎస్ఆర్టీసీ బస్సు సౌకర్యంలోనే సురక్షితం అనేది అందరూ కూడా తెలుసుకొని ఏపీఎస్ఆర్టీసీ బస్సులో కూడా ప్రయాణం చేస్తూ వారు వారి గమ్యస్థానానికి చేరుకుని వారి ప్రాణాలు అన్ని కాపాడుకుంటూ ఆ తిరుపతి దేవ దేవ సన్నిధి వెంకటేశ్వర స్వామి వారి ఈ గుంతకల్ నుంచి బస్సు ప్రారంభించడం కూడా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ సెలవు.